అవన్నీ నువ్వేగా చేసింది. ఇప్పుడు ఎందుకు అట్లా అప్పాలు చేస్తున్నావు?
బంగాళదుంపలు చిన్నగా.
అయిపోయిందా చేయడం? అబ్బో,
ఇదైపో పేరేం లేదా?
ఇంకా డైరెక్ట్ కాల్ ఇప్పుడు వాటిని చేయడమేనా అప్పయ్యా?
పేరు రేటు.
వేడి చేయడమేనా నాన్న? అయ్యి ఇది చేయలేక మరి, ఇది చేయలే, చెయ్యది అది చెయ్యి మరి. వీడియో తీస్తున్నా, నెచ్చులు కొడుతుండి చేయకుండా ఇంతసేపు అయ్యని చేసి నెచ్చులోడు. డాడీకే చూపిస్తున్నా మరి, నువ్వు పెట్టు మంచిగా. అది చేస్తే తీసి చూపిస్తా డాడీకి. ఇంకో ఇది చెయ్యి, ఇది చేస్తే తీసి చూపిస్తా డాడీకి. చెయ్యకన్నా పో, నువ్వు చేయట్లే.